ఎంతో రుచిగా ఎన్ని సంవత్సరాలైనా కూడా పాడవని టమాటా నిల్వ పచ్చడి ఎలా చేయాలో చూపించేస్తానండి. రెగ్యులర్గా అందరూ చేసేలా అస్సలు కాదు. లాస్ట్లో చిన్న తాలింపు పెట్టుకుంటే మన టమాటా పచ్చడి రెడీ అయిపోతుంది. ఫస్ట్ టైం చేసిన వాళ్ళకు కూడా చాలా మంచి రుచిగా కుదురుతుందండి ఈ పచ్చడి అయితే. మనం కిలో వంద రూపాయలు ఉన్నప్పుడు కూడా నేను చెప్పిన ఈ టిప్స్ అండ్ ట్రిక్స్తో మీరు టమాటా పచ్చడి చేస్తే రేటు పెరిగినప్పుడు కూడా చక్కగా ఈ టమాటా పచ్చడిని ఎంజాయ్ చేయగలరు అనమాట. ఫస్ట్ అయితే నేను ఒక మూడు కేజీల టమాటాలు తీసుకొని దాన్ని చక్కగా వాష్ చేసేసుకొని ఒక క్లాత్ మీద వేసి అంతా మంచిగా తుడిచేసానండి. తర్వాత నేను ముచ్చుకులు తీసేసి టమాటా ముక్కల్ని సన్నగా పొడవుగా అయితే కోసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకున్నాను. ఇప్పుడైతే ఇందులో నేను పసుపు, ఉప్పు, అలాగే వన్ ఫిఫ్టీ గ్రామ్స్ చింతపండు కూడా వేసేసి అంతా బాగా వేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. మనం చేత్తో కలుపుతూ ఉంటే అంతా బాగా మిక్స్ అవుతుంది. చింతపండులో ఎటువంటి గింజలు కానీ ఎటువంటి డస్ట్ కానీ లేకుండా క్లీన్ చేసుకొని ఇప్పుడు చేత్తో అంతా చక్కగా అయితే కలిపేయండి.
కాడలు కానీ
మనం రెగ్యులర్గా చూస్తూ ఉంటాం కదా, టమాటాలు ఫస్ట్ ఇలా పసుపు, ఉప్పు, చింతపండు వేసి ఒక మూడు రోజులు ఒక బాక్స్లో వేసాక తర్వాత మనం ఇందులో ఉన్న వాటర్ అంతా సపరేట్గా, అలాగే టమాటాలంతా సపరేట్గా తీసుకొని ఎండలో పెడతాం కదా. నేనైతే ఆ ప్రాసెస్ కాదండి ఇప్పుడు చూపించేది, చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు నేను అంతా మిక్స్ చేసేసాను కదా, ఈ మిక్స్ చేసిన దాన్ని నేను ఒక రెండు ప్లేట్లలోకి అయితే తీసుకున్నాను. మీరు కావాలంటే ఇంకో త్రీ ప్లేట్స్ అలా కూడా తీసుకోవచ్చు. క్లాత్ మీద వేయడానికి కుదరదనమాట. ఇక్కడ నేను చిన్న కొంచెం బెల్లం అయితే యాడ్ చేస్తున్నానండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడైతే నేను ఎండలో పెట్టేసి పైన క్లాత్ కప్పేశాను, మనకి ఏమన్నా డస్ట్ పడకుండా ఉంటుంది కదా. నైట్కి చూస్తే ఇలా ఉందన్నమాట. నేను ఇది సమ్మర్ స్టార్టింగ్లో పెట్టేశానండి. అంటే నేనైతే ఇది పెట్టి ఆల్మోస్ట్ జనవరిలో చేశాను. మనకి ఇప్పుడు ఏప్రిల్ కాబట్టి చక్కగా ఎండిపోతుంది ఒక రెండు రోజులకి. ఇదైతే థర్డ్ డే అండి, చక్కగా ఎండిపోయింది. ఇప్పుడైతే నేను దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాను మొత్తం అంతా కూడా. చూసారు కదా, ఎక్కడ వాటర్ లేకుండా చక్కగా అయితే మనకి ఎండిపోయింది. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టేసేయండి. అస్సలు వాటర్ యాడ్ చేయకూడదు. మిక్సీ పట్టిన పేస్ట్ అంతా కూడా ఒక బాక్స్లోకి అయితే తీసేసుకున్నానండి.
మిక్సీ
ఇదైతే నేను వెంటనే కూడా ఏం పట్టలేదండి, ఒక వన్ మంత్ తర్వాత పెట్టాను. మీరు ఇలా పెట్టింది బాక్స్లో పెట్టుకుంటే మీరు ఫ్రిడ్జ్లో అయినా పెట్టుకోవచ్చు, బయట అయినా పెట్టుకోవచ్చు. చింతపండు యాడ్ చేసాం కాబట్టి మనం బయట పెడితే కొంచెం కలర్ చేంజ్ అవుతుంది, కానీ అసలు మనకి స్మెల్ అయితే అస్సలు రాదు. ఎప్పుడైనా టమాటా కాస్ట్ పెరిగినప్పుడు కూడా ఎప్పుడంటే అప్పుడు మనం చక్కగా అయితే ఇలా తాలింపు పెట్టేసుకోవచ్చు. నేను ఫస్ట్ అయితే ఒక స్పూను ఆవాలు, మెంతులు, జీలకర్ర ఫైన్గా మంచిగా అయితే ఫ్రై చేసి ఫైన్గా పౌడర్ చేసి పక్కన పెట్టేశాను అనమాట. ఇప్పుడు నేను ఒక ప్యాన్లో అయితే ఆయిల్ తీసుకున్నానండి. పల్లి ఆయిల్ వేసాను. మీరు కావాలంటే నువ్వుల నూనె కూడా యూస్ చేసుకోవచ్చు. సన్ఫ్లవర్ ఆయిల్ అంత టేస్ట్ బాగోదన్నమాట. ఇప్పుడైతే నేను కొన్ ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూను జీలకర్ర, ఒక స్పూన్ శనగపప్పు, ఎండుమిర్చి వేసేసాను. వెల్లుల్లి కూడా వేసేసి ఫ్రై చేసేసుకోవచ్చు. ఇదే స్టేజ్లో ఆయిల్లో వేసుకుంటే బాగుంటుంది కదా. నేను ఇందాక చూపించిన టమాటా పేస్ట్ పట్టింది ఉంది కదా, అదైతే హాఫ్ అయితే వేసానండి, ఫుల్గా వేయలేదు, హాఫే వేసాను. వేసి తగినంత కారం కూడా వేసేసి అంతా అయితే ఒకసారి మిక్స్ చేసేసేయండి. ఇలా మనం మిక్స్ చేసుకున్న ఉన్నామంటే చక్కగా మొత్తం అంతా బాగా మిక్స్ అవుతుంది. టమాటా పచ్చడి అంతే సింపుల్గా అయిపోయినట్టేనండి. లాస్ట్లో అయితే కొన్ని తొక్క తీసిన వెల్లుల్లి వేసేసుకున్నారంటే మన టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం కొంచెం ముద్ద అయితే మీరు చక్కగా తాలింపు పెట్టేసుకోవచ్చు అనమాట. మీరు కావాలంటే పసుపు ఉప్పు వేయకుండా కూడా ఇలాంటి, అంటే నేను చెప్పాను కదా, టమాటా ఎండలో పెట్టేసుకొని మీరు కర్రీస్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. టమాటా రేట్ అనేది ఎప్పుడు పెరుగుతుంది ఎప్పుడు తగ్గుతుంది అనేది మనకి తెలియదు కదా. అందుకని మన ఇప్పుడు ఎలాగో సమ్మర్ కాబట్టి అలా చేయొచ్చండి. ఎండబెట్టేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నామంటే ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుందన్నమాట. ఇంకంతేనండి, గుమగుమలు ఆడిపోయే టమాటా పచ్చడి రెడీ. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.